ఈడ కనిపిస్తున్న కండ్లు ఏ హీరోయిన్వో మీరు కనిపెట్టగలరా? 5 సెకండ్స్లో కనిపెట్టగలరా? చూద్దాం. 1 2 3 4 5. చూసేయండి, అనుష్క. అసలు కనిపెట్టారా మీరు అనుష్కని? చూడండి అనుష్క ఎంత క్యూట్గా ఉందో. అనుష్క ఫోటో ఇది. నెక్స్ట్ ఎవరు వస్తారో నెక్స్ట్ వాళ్ళది కూడా మీరు కనిపెట్టగలరా? చూద్దామా నెక్స్ట్ ఎవరి కళ్ళు వస్తాయో, ఎవరి ఐస్ వస్తాయో. ఈడ కనిపిస్తున్న ఐస్ ఎవరివి, ఏ హీరోయిన్వి? చూడండి, బాగా చూసి కామెంట్ చేయండి ఎవరు. 1 2 3 4 5. చూద్దామా ఎవరో, చూసేయండి. త్రిష. మీకు ఈ వీడియో మాత్రం ఫుల్ చూడండి లాస్ట్ దాకా. ఎంతమంది హీరోయిన్స్ ఉన్నారో వాళ్ళ నేమ్స్ మీరు కరెక్ట్గా వాళ్ళ ఐస్ చూసి కనిపెట్టారా? కరెక్ట్గా కనిపెట్టినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈడ కనిపిస్తున్న ఐస్ కూడా ఏ హీరోయిన్వో కనిపెట్టండి చూద్దాం. 1 2 3 4 5. చూసేద్దామా? త్రిష. ఈ ఫోటో కూడా త్రిషాదే. చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుందో. వీడియో అయితే ఫుల్ దాకా చూడండి. ఎంతమంది హీరోయిన్స్ ఉన్నారో వాళ్ళ ఐస్ మీరు ఎంతమందివి కనిపెట్టారో, ఎంతమంది ఐస్ మీరు కనిపెట్టారో, ఎంతమంది మీరు కనిపెట్టలేరో గుర్తుపట్టలేరో కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు ఇంకా వీడియోస్ తీయాలి అనిపిస్తుంది. ఈడ కనిపిస్తున్న నిత్య మీనన్. ఈడ కనిపిస్తున్న ఐస్ ఎవరివి కనిపెట్టారా? 5 సెకండ్స్లో కనిపెట్టండి. 1 2 3 4 5. చూద్దామా ఎవరు? సౌందర్య. నిజంగా అండి, అప్పట్లో సౌందర్య చాలా అంటే చాలా ఫేమస్. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది, క్యూట్ క్యూట్గా. చూడండి ఎంత బాగుందో. ఈడ కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు కనిపెట్టగలరా మీరు 5 సెకండ్స్లో? 1 2 3 4 5. చూసేయండి, భూమిక.
ఈడ కనిపిస్తున్న ఫోటోలో అందరి కళ్ళు ఐస్ మీరు 5 సెకండ్స్లో కనిపెట్టారా కరెక్ట్గా? కామెంట్ మాత్రం చేయండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఐస్ చూడగానే నాకు తెలుసు అందరు కనిపెడతారనుకుంటా, ఇప్పుడు ట్రెండింగ్ హీరోయిన్ కాబట్టి. 1 2 3 4 5 చూసేయండి, సాయి పల్లవి. ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉంది కదా, చాలా పద్ధతిగా ఉంటుంది. సూపర్గా అంటే సూపర్గా పద్ధతిగా ఉంది కదా. నెక్స్ట్ ఈ ఐస్ ఎవరివి? ఈజీ అండి, కనిపెట్టేయచ్చు, పెద్ద కష్టం ఏం లేదు. 1 2 3 4 5 చూసేయండి. ఇక్కడ కూడా సాయి పల్లవి. అసలు కలర్ కానీ గ్లామర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. సాయి పల్లవి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ హీరోయిన్ ఐస్ వస్తున్నాయి చూసేయండి. ఎవరు? ఈజీ అండి, లాస్ట్ దాకా చూసి అందరి నేమ్స్ కామెంట్ చేయండి. 1 2 3 4 5 రకుల్. మీరు రకుల్ ఫోటో గుర్తుపట్టారా ఐస్ చూడగానే? ఎంతమంది చూడగానే కనిపెట్టారో కామెంట్ చేయండి. ఈడ కనిపిస్తున్న ఐస్ ఏ హీరోయిన్వి? 5 సెకండ్స్ కన్నా ఫాస్ట్గానే కనిపెడుతున్నారా, లేదంటే మీరు 5 సెకండ్స్లో కనిపెడుతున్నారా లేదా కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, చూసి వెళ్ళిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము వీడియోస్ తీయగలుగుతాము. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈడ కనిపిస్తున్న ఐస్ హీరోయిన్ మీరు కనిపెట్టండి 5 సెకండ్స్లో. 1 2 3 4 5 చూసేయండి. మీరు అనుకోవచ్చు ఇవి ఒక వీడియోస్ ఏనా, మీరు ఇలాంటి వీడియోస్ తీస్తే మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నారేమో. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను.
ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసి చెప్తే ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. వీడియో మాత్రం ఫుల్ దాకా చూడండి. మీరు ఫుల్ దాకా చూస్తే మీకే తెలుస్తుంది ఆ హీరోయిన్స్ నేమ్స్ ఏంటో. మీరు కనిపెట్టారా లేదా అని కామెంట్ మాత్రం చేయండి. నేను చాలా అంటే చాలా రకాలుగా అన్ని వీడియోస్ తీస్తున్నానండి. కాకపోతే దేనికి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. అందుకే ఏం చేయాలో తెలియక ఇలా వీళ్ళ ఫోటోలు ఇలా ఐస్తో చూపిస్తున్నాను. లేదంటే నార్మల్గా మీకు ఎలాంటి వీడియోస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మేము వీడియోస్ చేయడానికి ఇష్టపడతాము. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ మాకు కావాలి, మీరు సపోర్ట్ చేయండి. ఈడ కనిపిస్తున్న హీరోయిన్ ఐస్ కూడా 5 సెకండ్స్లో కనిపెట్టండి. చూడండి, ఇప్పుడు వచ్చేవన్నీ ట్రెండింగ్, అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్సే వస్తారు. చాలా అంటే చాలా ఫేమస్ అయ్యారు వీళ్ళు. చూడండి, ప్రతి ఒక్క ఇప్పుడు వచ్చిన హీరోయిన్స్ మొత్తము ఒక్క సినిమాతో అంటే ఫేమస్ అయ్యి చాలా అంటే చాలా సినిమాలు తీశారు. నిజంగా అండి, ఏదైనా ఎవరికైనా అదృష్టం ఉండాలి. దేంట్లోనైనా ఫేమస్ అవ్వాలన్నా, లేదంటే అన్నీ దేంట్లోనైనా మనం సక్సెస్ అవ్వాలి అంటే దానికి అదృష్టం ఖచ్చితంగా ఉండాలి. జనాల సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్క హీరోయిన్కి జనాల సపోర్టు ఉన్నందుకే హీరో కానీ హీరోయిన్లకు కానీ జనాల సపోర్ట్ ఎంత ఉంటే వాళ్ళు ఎంత ఫేమస్ అయ్యి ఎంత పైకి ఎదిగారు. అలాగే కింద ఉన్న వాళ్ళు కూడా, చిన్న చిన్న వాళ్ళు కూడా ఇప్పుడు అందరు ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళకు కూడా పేరు వస్తుంది, వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు.
కానీ చాలామంది కొంతమందికి మాత్రమే సక్సెస్ వస్తుంది, కొంతమందికి మాత్రం పాపం ఎంత కష్టపడ్డా సక్సెస్ అనేది ఉండదు. అది టాలీవుడ్ అంటే సినిమాలలో అయినా సరే, కొంతమందికి దేంట్లోనైనా సరే, జాబ్లోనైనా, ఇట్లా సినిమా ఫీల్డ్లోనైనా, దేంట్లోనైనా కొంతమందికి తొందరగా గుర్తింపు వస్తుంది. కొంతమందికి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడ్డా కూడా పాపం గుర్తింపే రాదు. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి, కనీసం ఎన్ని 5 ఇయర్స్ నుంచి ఎన్ని రకాలుగా తీసానో వీడియోస్, రకరకాలుగా తీసాను. కానీ ఎలాంటి వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు, ఎవ్వరు సపోర్టే చేయలేదు. కనీసం ఇలాగనన్నా సపోర్ట్ చేస్తారు అను ఆశతోటైతే నేను ఇలా వీడియోస్ తీస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేనైతే 100% నమ్ముతున్నాను. నేను 5 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. అంటే నాకు దీంట్లో ఛానల్లో ఏం చేయాలి, వీడియోస్ ఎలా తీయాలి, ఎలా ఎడిటింగ్ అసలు తెలియనే తెలియదు. ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎలా తమ్నేల్ పెట్టాలి, ఏంటి ఇవన్నీ ఏం తెలీదు. కానీ వీడియోస్ తీయాలి, అప్లోడ్ చేయాలి అని నాకైతే చిన్న ఆశ అయితే ఉంది. కానీ నేను తీయలేకపోతున్నాను. నాకు వచ్చిన దాంట్లో, నాకు తెలిసిన దాంట్లో, నేను నేర్చుకున్న దాంట్లో కొంచెం కొంచెం అన్నా చేస్తున్నాను. నాకు వచ్చిన దాంట్లో పెద్దగా ఎడిటింగ్ అంటే ఎడిటింగ్ ఏం చేయకుండా నార్మల్గానే నేను కొన్ని వీడియోస్ తీసి పెడుతున్నాను. కానీ దాంట్లోకి మాత్రం ఎలాంటి సక్సెస్ లేదు, అంటే వ్యూసే రావట్లేదు. చూసిన వాళ్ళన్నా కనీసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అసలు ఎవరు చేయట్లేదు. చూసి వెళ్ళిపోతున్నారు చాలా వరకు. అసలు ఏ మాత్రం ఇది ఈ ఛానల్ అని కాదండి, చాలా అంటే చాలా నాకు తెలియక ఛానల్స్ చాలా పెట్టాను. కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయడం, దాంట్లో వ్యూస్ రాకపోవడం, ఇంకా నాకు ఎలాగో అనిపించేసి అది ఆ ఛానల్ డిలీట్ చేయడం, లేదంటే దాంట్లో అప్లోడ్ చేయకపోవడం, కొన్ని దాంట్లో మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ క్రియేట్ చేయడం, మళ్ళీ దాంట్లో 2-3 వీడియోస్ అప్లోడ్ చేయడం, వ్యూస్ రాకపోవడం, మళ్ళీ ఇంకా లేదంటే దాని పాస్పోర్ట్ మర్చిపోవడం, ఇలా ఎన్ని అంటే దగ్గర దగ్గర ఒక 8 ఛానల్ దాకా పెట్టేసి అంటే తెలియక దాంట్లో వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇన్ని ఛానల్ పెట్టాలని కాదు, కానీ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా పెట్టాలి అని తెలియక ఒక దాంట్లో పెట్టేదాన్ని దీంట్లో వస్తలేవు అనేసి దాన్ని మళ్ళీ తీసేయడం, లేదంటే పాస్పోర్ట్ మర్చిపోవడం, ఏదో ఒకటి అయ్యేది. అట్లా ఎన్ని చేశానో. కొంతమంది చదువుకున్న వాళ్ళ హెల్ప్ కూడా అడిగాను, కొంచెం హెల్ప్ చేయండి, ఇలా చేయాలి అనుకుంటున్నా, ఇలా చేసి పెట్టండి కొంచెం, నా ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ నేను క్రియేట్ చేసుకుంటా, కొన్ని కొన్ని తెలియని ఉంటే చెప్పండి అని. కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు. వీడియోస్ అప్లోడ్ అంటే మామూలుగా ఎడిటింగ్ చేయడం ఎలా అని నేర్చుకుందామంటే యూట్యూబ్లో చాలానే ఉన్నాయి, కానీ దాంట్లో ఇది వాటర్ మార్క్ వచ్చేది దాన్ని అవి వస్తున్నాయి. అసలు దాంట్లో కొన్ని నాకు అసలు అర్థమే అవ్వట్లేదు. ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు చేయాలని ట్రై చేసినా అసలు ఎడిటింగ్ చేయడం అస్సలు రావట్లేదు. అందుకే ఏం చేయాలో తెలియక నాకు తెలిసిన దాంట్లో కొంచెం మాత్రమే నేను చేస్తున్నాను. నార్మల్గా నాకు తెలిసింది అంటే కొంచెం చిన్న చిన్నగానే దాంట్లోకి ఏవేవో పెట్టేసి చాలామంది తమ్నేల్ కానీ ఎడిటింగ్ బాగా చేస్తారు. నాకు అలా రాదు కాబట్టి నార్మల్గానే నాకు వచ్చిన దాంట్లో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. పెద్దగా అయితే ఏం లేదు, నాకు తెలిసిన దాంట్లో నేను చేసుకుంటున్నాను కొంచెం. కానీ చాలా యాప్స్ వెతికాను, చాలా చూసాను, ఎంత చూసినా కూడా ఇలా ఏం రానోళ్ళకి మాత్రం ఎవరు సపోర్ట్ చేయరు అసలు. అందుకే నేను కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నాను, కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే బహుశా పెద్దగా చదువుకోకపోవడం వల్ల. చదువుకుంటే అన్నీ తెలిసి వస్తాయి, మనం అన్నీ నేర్చుకోవచ్చు, అన్నీ చేయగలుగుతాము. చదువు లేకపోవడం వల్ల సరిగ్గా అందుకే అసలు ఏం చదివినా అర్థం కాకపోవడము, అది ఆడ ఏముందో తెలీదు, ఎలా సబ్స్క్రైబర్ తెచ్చుకోవాలో తెలీదు, ఎలా వ్యూస్ తెచ్చుకోవాలో తెలియట్లేదు, అసలు ఎలా ఎడిటింగ్ చేయడము, ఎలా అంటే ఎలా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఏం తెలియట్లేదు. అంటే కొంతమంది మనం న్యాచురల్గా మనం మామూలుగా పెడితే వీడియోస్ అసలు ఎవ్వరు చూడరు. అసలు అది ఎంత చెత్త వీడియో అయినా కొంచెం దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని కొంచెం ఏమన్నా చేసి పెడితే అది ఎంత చెత్త వీడియోస్ అయినా చాలా వ్యూస్ వస్తాయి, చాలా మంది చూస్తారు, మళ్ళీ దానికి చాలా లైక్స్ వస్తాయి. ఇలా మామూలుగా నార్మల్గా వచ్చినాయంటే వాళ్ళకి ఎడిటింగ్ రాకపోవడం వల్ల వాళ్ళకి ఏం తెలియక పాపం వాళ్ళకి తెలిసిన దాంట్లో, ఇప్పుడు నేనైనా సరే వేరే వాళ్ళైనా సరే వాళ్ళకి తెలిసిన దాంట్లో ఏదో వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు అనుకో ఎడిటింగ్ చేసి దాన్ని ఫేమస్ చేయడానికి ఇంకేమేమో చేసేసి పెడతారు. ఏం తెలియని వాళ్ళకి పాపం ఎడిటింగ్ రాని వాళ్ళకు చదువు రాకపోవడం వల్ల ఏం చేయక నార్మల్గా వీడియో తీసి మాట్లాడుకుంటే వీడియో తీసి దాన్ని అప్లోడ్ చేస్తారు. కానీ ఆ వీడియోని ఎవ్వరు చూడరు.
అది ఎంత చెత్త వీడియో అయినా ఎడిటింగ్ చేస్తే మాత్రం కంపల్సరీ చూస్తారు. మీరైతే ప్లీజ్ అండి, కనీసం ఇప్పుడైనా ఈ ఛానల్ కన్నా సపోర్ట్ చేయండి. మామూలుగా అంటే నాకు కొన్ని తెలిసిన థాట్లో కొన్ని అయితే నేను వీడియోస్ తీస్తాను, దానికి మాత్రం వ్యూస్ కొన్ని దానికి వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చినారు. కానీ వ్యూస్ అయితే అసలు అంటే మామూలు కొన్ని దానికి అసలు రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయినారు, రావట్లేదు. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో మాత్రం ఫుల్ దాకా చూసిన వాళ్ళకైతే thank you అండి, thank you, thank you, thank you so much.